అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదర మహాశయులారా, ఈరోజు మనం ఒక మంచి టాపిక్ గురించి మాట్లాడుకున్నాం. ఇది చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ అనమాట. ఎందుకంటే చాలామంది ముస్లిమ్స్కి ఈ యొక్క విషయం తెలీదు. ఏ ఒక్క విషయం అంటే, ఇస్లాంలో కలీమా అనేది చదువుతారు. ఈ కల్మా అనేది చదవగానే అతను స్వర్గానికి వెళ్ళిపోతాడు అనే విధంగా ప్రచారం అనేది జరుగుతూ ఉంది. నేను చూశాను, ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక వ్యక్తి పెద్ద మహాసభ అనేది పెట్టి చెబుతూ ఉన్నాడు, దేవుడు నువ్వు ఈ భూమి మీద ఎన్ని పాపాలు చేసినా సరే క్షమించేస్తాడు. ఎలా క్షమించేస్తాడంటే, రేపు ప్రళయ దినం నాడు ఈ కలిమా అనేది చదివితే చాలు, దేవుడు నీ పాపాలన్నీ కూడా క్షమించేస్తాడు అనే విధంగా ఆ వ్యక్తి ఒక యూట్యూబ్లో ఒక వీడియో అనేది తీశాడు. నాకు అర్థం కాలేదు, ఏంటబ్బా ఒక మనిషి ఈ భూమి మీద అనేక రకాల పాపాలు చేసినా కానీ దేవుడు క్షమించేస్తాడా? అంటే పుణ్యకార్యాలు ఏమి చేయాల్సినటువంటి అవసరం లేదా? అసలు ధర్మం అనేది ఎలా తెలుసుకోవాలి? కల్మా చదివితే ధర్మం తెలిసిపోతుందా? ఈ ధర్మం మొత్తం ఒక కల్మాలోనే ఉందా? లేదు కదా. కానీ దేనికి వీళ్ళు ఈ విధంగా ఒక సభలు పెట్టి ఈ విధంగా మనుషుల్ని అమాయకులుగా అజ్ఞానులుగా చేస్తున్నారు? నాకు అర్థం కాలేదు. అయితే ఇప్పుడు మనకి ఖురాన్ గ్రంథంలో ఏముందో మనం స్పష్టంగా ఎప్పుడైతే తెలుసుకుంటామో మనకి స్పష్టంగా అర్థమైపోతుంది. ఈ కలిమా అనేది చదివితే స్వర్గానికి వెళ్ళిపోతాం, కలిమా అనేది చదవాలి, చదివితేనే ముస్లిం అనేది ఖురాన్లో ఒక్క దగ్గర కూడా ఎక్కడ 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 ఒక్క దగ్గర కూడా లేదు. సోదరులారా, సోదర మహాశయులారా, ఇది ప్రతి ఒక్కరు కూడా ఏమిటి, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తు పెట్టుకోండి, మర్చిపోకండి. అస్సలు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కలిమా చదివితేనే ముస్లిం అయ్యాడా, లేకపోతే ఏ విధంగా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముస్లిం అయ్యారు, ఆయనకి ఏ విధంగా జ్ఞానం అనేది తెలిసింది అనే దాని గురించి కూడా మనం తెలుసుకుందాం. ఖురాన్లో మనకి స్పష్టంగా ఉంటుంది. ఖురాన్ గ్రంథాన్ని తీసి మీరు ప్రతి ఒక్కరు కూడా చదవండి. ఖురాన్ గ్రంథంలో 42వ అధ్యాయంలోని 52వ వాక్యంలో అక్కడ అల్లా తెలియజేస్తాడు. ఎవరికి? దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి. ఓ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నీకు ఇంతకు ముందు జ్ఞానం అంటే ఏమిటో తెలీదు. మేము నీ దగ్గరికి వహీ ద్వారా మేము నీ దగ్గరికి గ్రంథాన్ని పంపించాం. ఈ గ్రంథాన్ని ఎప్పుడైతే పంపించామో ఆ గ్రంథం ద్వారా మీకు జ్ఞానం అనేది తెలిసింది. ఈ గ్రంథంలో రుజుమార్గం అనేది ఉంది. ఈ గ్రంథం ద్వారా రుజుమార్గం అనేది తెలుస్తుంది. ఈ గ్రంథం ద్వారా నువ్వు ప్రజలకి నీవు రుజుమార్గాన్ని తెలియచేస్తూ ఉన్నావు ఈ గ్రంథం ద్వారానే అని అక్కడ అలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఈ గ్రంథంలో విశ్వాసాన్ని పెంపొందించేటటువంటి ఎన్నో విషయాలు, దేవుని మీద నమ్మకాన్ని కలిగించేటటువంటి ఎన్నో విషయాలు మనకి ఇక్కడ ఈ ఖురాన్ గ్రంథంలో ఉన్నాయి. కానీ చాలామంది చెప్తున్నారా, ఏదో నోటి మాట ద్వారా ధర్మం తెలిసిపోతుందా? దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అక్కడ అల్లా చెప్పినటువంటి విషయం ఏమిటి?
ఓ ప్రవక్త, ఈ గ్రంథాన్ని చదువు, ఈ గ్రంథం ద్వారా ప్రజలకి నీవు తెలియచేయి అని అక్కడ అల్లా తెలియజేశాడు. అయితే ఈ గ్రంథంలో విషయాలు చదివితే ఎలా విశ్వాసం అనేది వస్తుంది, ఎలా తెలుస్తూ ఉంది? ఇప్పుడు చాలామంది మనకి హదీసులు అనేది బోధిస్తూ ఉన్నారు. ఏ మసీదులో చూసినా సరే హదీస్ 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 హదీస్. అంతేగాని ఈ ఖురాన్ చదవండి అయ్యా, ఈ ఖురాన్ చదివితే మీకు విశ్వాసం వస్తుంది. ఈమాన్ అంటే ఏమిటి? విశ్వాసం. విశ్వాసం ఎలా గట్టిపడుతుంది? ఖురాన్ చదివితే గట్టిపడుతుంది. ఖురాన్ ద్వారా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రజలకు బోధించారు. ఈ ఖురాన్ అనేది మీకు ఒక విశ్వాసాన్ని పెంపొందిస్తూ ఉంది, మీకు జ్ఞానాన్ని పెంచుతూ ఉంది. ఇక్కడ విశ్వాసం అనేది ఎలా పెరుగుతుంది అని మనం స్పష్టంగా చూసామంటే ఖురాన్ గ్రంథంలోనే 32వ అధ్యాయం 9వ వాక్యం అక్కడ అలా తెలియజేస్తున్నాడు. ఒక తల్లి గర్భంలో బిడ్డకి అవయవాలు అవన్నీ కూడా సృష్టించి అతనికి ఒక ఆత్మ అంటే ఒక ప్రాణాన్ని ఇచ్చి దాని ద్వారా వినేటటువంటి శక్తిని, చూసేటటువంటి శక్తిని దేవుడు అక్కడ ఇచ్చాడు. 55వ అధ్యాయం 4వ వాక్యంలో మాట్లాడేటటువంటి శక్తిని కూడా అక్కడ అల్లా ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పుడు జంతువులు ఉన్నాయి, ఎక్కడైనా ఏ జంతువైనా మాట్లాడుతూ ఉందా? ఎందుకంటే జంతువులకి దేవుడు అక్కడ గ్రంథం ఇవ్వలేదు, మనుషులకు మాత్రం ఇచ్చాడు. ఎందుకంటే మనిషికి అర్థం చేసుకునేటటువంటి జ్ఞానాన్ని, వినేటటువంటి జ్ఞానాన్ని, తిరిగి అర్థం చేసుకొని వినిన దానిని సమాధానం చెప్పేటటువంటి నోటి మాటని అక్కడ అల్లా ఇవ్వడం అనేది జరిగింది. అంటే మనుషులకి గ్రంథం అన్నమాట. ఎందుకంటే మనిషి తప్పు చేస్తాడు కాబట్టి, తప్పులు చేయకూడదు కాబట్టి గ్రంథం చదవడం ద్వారా మనకి విశ్వాసం అనేది పెరుగుతూ ఉంది. ఇది అక్కడ అల్లా తెలియజేసేది. అంటే ధర్మం అనేది మన బుద్ధికి సంబంధించినటువంటి విషయం, అంతేగాని ఏదో నోటి మాట చెప్పడం ద్వారా రేపు ప్రళయం రోజున ఎన్ని తప్పులు చేసినా ఈ భూమి మీద తప్పులు చేసి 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 ఒకే ఒక కల్మా అనేది చదివి ఈ కల్మా చదవడం ద్వారా అందరూ కూడా స్వర్గానికి వెళ్ళిపోతారని పెద్ద పెద్ద మహాసభలు పెట్టి జనాలందరినీ కూడా పోగు చేసి ఈ విధంగా చెప్పడం అనేది ఇది ఒక మన మూర్ఖత్వానికి సంబంధించినటువంటి మాట, ఖురాన్లో లేనటువంటి మాట. ఒక మనిషి నిజంగా మంచి ముస్లిం అంటే మంచివాడు, మంచివాడు అవ్వాలంటే ఖురాన్ గ్రంథాన్ని చదవాలి. ఈ ఖురాన్ గ్రంథాన్ని చదివినప్పుడు అతనికి విశ్వాసం అనేది తెలుస్తుంది. ఒకసారి మా దగ్గరికి జమాత్ వాళ్ళు వచ్చారు. ఈ జమాత్ వాళ్ళు వచ్చి పాపం అందరూ పిల్లలు, చదువుకునేటటువంటి పిల్లలు, వీళ్ళు ఏం చెప్తున్నారంటే, బాయ్ అల్లా ప్రవక్తకి ఇచ్చింది నమాజ్ బాయ్, అందరూ నమాజ్కి వచ్చేసేయండి బాయ్, సాయంత్రం మీరు నమాజ్కి వచ్చేసేయండి అన్నాడు. నేను చెప్పాను, బాబు అల్లా మొదటిగా ప్రవక్తకి ఇచ్చింది నమాజ్ అని నీకు ఎవరు చెప్పారు? ఖురాన్ ఎప్పుడైనా చదివేవన్నా? చదవలేదన్నాడు. మొదట అల్లా ప్రవక్తకి ఇచ్చింది ఖురాన్, ముందుగా నువ్వు ఖురాన్ చదువు, చదివిన తర్వాత నీకు విశ్వాసం వస్తుంది, అప్పుడు నువ్వు నమాజ్ చేయాలా చేయకూడదా అనేది నీకు తెలుస్తూ ఉంది. ఎవరో ఏదో పిలిచినంత మాత్రం నమాజ్కి వెళ్ళిపోతే నాకు పుణ్యం రావాలంటే ఎట్లా వస్తుంది? అలా రాదు. ఇందుకోసం ఏంటంటే నువ్వు ఖురాన్ చదువు అని నేను ఆ యొక్క వ్యక్తికి చెప్పాను. అంటే ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఖురాన్ ద్వారా అతనికి సరైనటువంటి జ్ఞానం అనేది దేవుడు ఇవ్వడం అనేది జరిగింది. అంటే మనకి కూడా ఖురాన్ ద్వారా అల్లా సరైనటువంటి అవగాహనని, ధర్మ అవగాహనని ఇస్తాడు. కానీ ఏదో ఒక కల్మా చదివేసినంత మాత్రాన నరకంలో పాపాలన్నింటినీ క్షమించేసి, అంటే జనాలు తప్పులు కూడా ఎట్లా చేస్తారంటే ఇదే, ఎన్ని తప్పులు చేస్తే ఏముందిలే, ఒకసారి లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ అనేది చదివేశామంటే దేవుడు పాపాలన్నిటినీ కూడా తొలగించేస్తారు, మేము స్వర్గానికి వెళ్ళిపోవచ్చు అనేటటువంటి ఒక అజ్ఞానంలో ఎంతోమంది ముస్లిం సోదరులు బతుకుతూ ఉన్నారు. ఇక్కడి నుంచైనా సరే అటువంటి విశ్వాసాన్ని పక్కన పెట్టి నిజమైనటువంటి విశ్వాసం మీకు రావాలంటే ఖురాన్ చదవండి, మీకు అర్థమయ్యేటటువంటి భాషలో ఖురాన్ చదవండి. ఈ అర్థమయ్యేటటువంటి భాషలో ఖురాన్ చదవడం ద్వారా మీకు తెలుస్తూ ఉంది. ఖురాన్లో ఎన్నో విషయాలు ఉన్నాయి. దేవుడు చెప్తున్నాడు అల్లాను మాత్రమే ఎందుకు ఆరాధించాలి. అక్కడ సూర్య బఖరా 2వ సూరా 22వ వాక్యంలో అక్కడ స్పష్టంగా తెలియజేస్తాడు. ఈ భూమి ఆకాశాలను సృష్టించినటువంటి సృష్టికర్త, ఆయన ఆకాశం నుంచి వర్షాన్ని కురిపిస్తున్నాడు, తద్వారా పంటలు పండేటటువంటి ఏర్పాటు చేస్తున్నాడు. ఈ పంటలు పండడం ద్వారా మీకు జీవనోపాధి అనేది వస్తూ ఉంది. ఇది తెలిసిన తర్వాత కూడా అల్లాతో పాటు వేరే ఆరాధ్య దేవుళ్ళు ఉన్నారు అని మీరు అనకండి అని అక్కడ అలా తెలియజేస్తూ ఉన్నాడు. సోదరులారా, సోదర మహాశయులారా, 52వ అధ్యాయం 43వ వాక్యంలో కూడా అక్కడ అలా తెలియజేసేది అదే, అల్లాతో పాటు ఇంకొకరు ఉన్నారని చెప్పకండి. ఎందుకంటే అల్లా మీరు చెప్పేటటువంటి మాటలన్నింటికి కూడా అతీతుడు, పరిశుద్ధుడు. ఎందుకంటే దేవుడి భూమి ఆకాశాలను సృష్టించినటువంటి సృష్టికర్త, మహా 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 గొప్ప సృష్టికర్త. ఈ భూమిని, ఆకాశాలని, పక్షులను, జంతువులను, మనుషులను, ఎన్నో ఈ గ్రహాలను, ఈ యొక్క విశ్వాన్ని సృష్టించినటువంటి సృష్టికర్తతో పాటు ఏదో మనం సృష్టించినటువంటి వాటిని దేవుళ్ళని చెప్పడం కరెక్ట్ కాదు. దేవుడు ఒకడున్నాడు అనే విధంగా ఖురాన్లో ఉంటుంది. తద్వారా ఏంటంటే మనిషి తెలుసుకుంటాడు. ఒక జ్ఞానం అనేది ఖురాన్ చదవడం ద్వారా జ్ఞానం అనేది పెరుగుతూ ఉంది. ఎప్పుడైతే మనిషికి జ్ఞానం అనేది పెరుగుతూ ఉందో విశ్వాసం అనేది ఎక్కువ పెరుగుతూ ఉంది. ఈమాన్ అంటే విశ్వాసం. పెద్ద పెద్ద ప్రవక్తలకి ఎంతోమందికి కూడా ఈ ఖురాన్ చదవడం ద్వారా మాత్రమే వాళ్ళకి సోదరులారా, సోదర మహాశిలారా జ్ఞానం అనేది వచ్చింది. ఇందుకోసం మీరు కూడా ఏంటంటే ఖురాన్ చదవండి. ఖురాన్ చదవడం ద్వారా మాత్రమే విశ్వాసం అనేది వస్తుంది. కానీ ఏదో కలిమా అనేది చదవడం ద్వారా విశ్వాసం అనేది వస్తుంది అనేది సరైనటువంటి మాట కాదు. నేను ఇదంతా కూడా ఖురాన్లో ఉండేటటువంటి వాక్యాల ద్వారా ఆధారం చేసుకొని మీ అందరికీ కూడా ఈ యొక్క మంచి విషయాన్ని తెలియచేయాలి అనేటటువంటి దాంతో ఈ ఖురాన్లో ఉండేటువంటి వాక్యాలన్నీ కూడా నేను మీ ముందు పెట్టడం అనేది జరుగుతుంది. అది అయితే నేను ఇటువంటి మంచి ఖురాన్లో ఉండేటటువంటి మాటలు చెప్పడం కూడా కొందరికి ఇష్టం లేదు. ఏదో ఒక విధంగా వీడు చెప్పకూడదు, వీడి మీద ఏదో ఒక అబద్ధాలు చెప్పేయాలి, వీడి మీద ఏదో చేసేయాలని చాలామంది ప్రయత్నిస్తారు. ఎంతమంది ప్రయత్నించినా దేవుడు ఉన్నాడు మనకు రక్షణగా, దేవుడు మనల్ని రక్షిస్తూ ఉంటాడు. అయితే మీరు కూడా ఏంటంటే ఖురాన్ చదవండి. ఖురాన్ చదవడం ద్వారా మీకు అనేది ఏంటంటే జ్ఞానం అనేది పెరుగుతూ ఉంది. చాలామంది ఈ మసీదులో వాళ్ళు వీళ్ళు ఈ కలిమా చదివితే స్వర్గానికి వెళ్ళిపోతారని చెప్పి ఖురాన్ చదవనీయకుండా చేస్తారన్నమాట. అంటే అందరూ కాదు, కొందరు. ఈ ఖురాన్ చదవడం ద్వారా ఏంటంటే మీకు కూడా జ్ఞానం వచ్చేస్తుంది. మీకు ఎప్పుడైతే జ్ఞానం అనేది వచ్చేస్తూ ఉందో అప్పుడు వీళ్ళ ఆటలు అనేవి సాగమని చెప్పి మీకు ఎవరికి కూడా ఈ ఖురాన్ చదవనీయకుండా చేస్తారు. ఇది మిమ్మల్ని ఎవరిని కూడా ఖురాన్ చదవనీయకుండా చేసి వీళ్ళు ఏంటంటే మిమ్మల్ని అజ్ఞానులుగా చేయాలి అనేటటువంటి ఉద్దేశాన్ని కలిగి ఉంటారు. అయితే ఇది తప్పు, కరెక్ట్ కాదు. ఎందుకోసం ఏంటంటే ఖురాన్ చదవడం అనేది ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క మానవుడి యొక్క హక్కు. ఇది మాత్రం మీరు మరవకూడదు అనేటటువంటి ఉద్దేశంతోనే నేను మీ అందరికీ కూడా ఏంటంటే మీ యొక్క విశ్వాసం పెరగాలని, మీ యొక్క విశ్వాసం అనేది ఎలా పెరుగుతుందంటే ఈ ఖురాన్ చదవడం ద్వారా మాత్రమే మీ యొక్క విశ్వాసం అనేది పెరుగుతుంది అని ఇంకొకసారి మీ అందరికీ కూడా నేను గుర్తు చేస్తున్నాను. ఈ యొక్క విషయాన్ని మాత్రం మీరెవ్వరు కూడా మర్చిపోకండి. అది మీకు కూడా ఇస్లాంకు సంబంధించినటువంటి ఎటువంటి సందేహం ఉన్నా ఇక్కడ కనిపిస్తున్నటువంటి 8185038386 ఈ యొక్క నెంబర్కి మీరు మెసేజ్ పంపిస్తే WhatsApp లో మీకు సమాధానం చెప్పడం అనేది జరుగుతుంది. ఇటువంటి మరిన్ని వీడియోలు కూడా మీ ముందు ఉంచడం అనేది జరుగుతుంది. అయితే మీకు ఈ యొక్క విశ్వాసం ఇమాన్ అంటే ఏమిటో మీరు తెలుసుకున్నారు అనేటటువంటి ఉద్దేశంతో నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను.